దేవా మిథున కనిపించడం లేదని చెప్పి మిథునని వెతకడం కోసం వెళ్తాడు. ఇక మిథున కోసం గుడికి వెళ్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ అయితే, ఏంట్రా మనవడా, నీ భార్య ఐదు నిమిషాలు నీ పక్కన లేకపోతే చాలు నీ భార్య కోసం నువ్వు అంతలా ఆరాటపడుతున్నావు, సరేలేరా వెళ్ళరా, నీ ప్రేమ నేనెందుకు కాదంటాను, వెళ్ళు, నీ భార్య గుడికి వెళ్ళింది, వెళ్ళి తీసుకొని రారా అని చెప్పి పంపిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవ అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బామ్మ అయితే నువ్వు నీ భార్యను వదిలి ఉండలేవని నాకు తెలుసురా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక దేవ అలా బైక్ మీద వెళ్తూ వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి తను నా కోసం ఏవో పూజలు చేస్తుందా, ఏం పూజలు చేస్తుంది, ఆ పూజలు ఏంటో అవన్నీ కూడా నేను తేల్చుతాను, నా అసలు తను ఇక్కడికి అన్ని పక్కా ప్లాన్ చేసి తీసుకువచ్చినట్టుగా ఉంది, నువ్వు కూడా నాకు విరుద్ధంగానే మాట్లాడుతున్నావు, అసలు ఇవంతా ఏంటో ఈ నాటకాలు ఏంటో బయట పెడతానని చెప్పి దేవా అయితే గుడికి వెళ్తాడు. ఇక మిథున కోసం అయితే తనైతే లోపల మొత్తం అంతా కూడా నెతుకుతాడు. ఎంత నెతికినా మిథున కనిపించదు. ఇంతలో అక్కడ పూజారి గారు అయితే దేవాకు ఎదురవుతారు. పూజారి గారు నమస్కారం అని చెప్పి పూజారి గారికి నమస్కారం పెడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పూజారి గారు అయితే ఎలా ఉన్నావు బాబు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను కానీ ఆవిడ ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆవిడ అంటే మా ఆవిడ మా ఆవిడ లోపలుంది బాబు అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో మీ ఆవిడ కాదు, ఆవిడ గారు మిథున అని అని చెప్పి అంటాడు. ఓ మీ ఆవిడ, మీ ఆవిడ ఇక్కడ గుడికి రాలేదు బాబు అని చెప్పి అంటాడు. అది వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు పూజారి గారు, నాకు అక్కడ బేబీ గుడికే వచ్చింది అని చెప్పింది అని చెప్పి అంటే, లేదు బాబు నేను ఉదయం నుండి నేనే ఇక్కడ ఉన్నాను, కానీ గుడికి మీ ఆవిడ రాలేదు, నేను చూస్తున్నాను కదా అని చెప్పి అంటాడు. అది వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయి భయపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.